ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తరువాత ఇప్పుడు అందరి దృష్టి కూడా జూన్ 4వ తేదీన రాబోయే ఫలితాల మీద కేంద్రీకృతమైంది. అందరి చర్చలు కూడా అక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, మొత్తం ఏ ఇద్దరు ముగ్గురు కలుసుకున్న ఆంధ్రప్రదేశ్లో, ఈవెన్ తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని నియోజకవర్గాల మీద ఎక్కువగా అటెన్షన్ ఉంది కొందరికి. అందులో పిఠాపురం ఒకటి, కుప్పం ఒకటి, మంగళగిరి ఒకటి, హిందూపురం ఒకటి, ఈవెన్ రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తున్న ఉండి నియోజకవర్గం కూడా. ఇటువంటివి కొన్ని చాలా ఆసక్తికరం. ప్లస్ రోజా గారు పోటీ చేస్తున్న నగిరి కూడా. ఇవి ప్రధానంగా. అంటే ఎక్కువ మంది కూడా దృష్టి కేంద్రీకరిస్తున్న పిఠాపురం, కుప్పం కూడా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కనుక hot cakes. And పిఠాపురం, కుప్పం కూడా, ఎందుకంటే ఆ రెండు పార్టీల అధ్యక్షులు పోటీ చేశారు. పిఠాపురం మీద ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. అండ్ కుప్పం కూడా చంద్రబాబు నాయుడు గెలుస్తారా గెలవరా అనే చర్చలు అయితే జోరుగా సాగుతూ ఉన్నాయి. ఈవెన్ 2019లో చంద్రబాబు నాయుడు గారు మొదటి 2 రౌండ్లు కుప్పంలో వెనకబడ్డారు, సరే తర్వాత గెలిచారు. అండ్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి కుప్పం మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. రాజకీయంగానే కాకుండా అభివృద్ధి పరంగా కూడా బాగా దృష్టి పెట్టారు, ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. కృష్ణా జలాలు ఇవ్వడం అయితే ఏముంది, అండ్ కుప్పానికి ప్రత్యేకంగా నిధులు ఇవ్వడం అయితే ఏముంది, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయడం అయితే ఏముంది, అండ్ కుప్పంలో మున్సిపాలిటీని కూడా వైసీపీని గెలిచేసుకోవడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి రావడం, ఇవన్నీ చంద్రబాబు నాయుడును భయపెట్టేసరికి 3.5 దశాబ్దాల్లో ఎప్పుడూ లేనిది మొదటిసారి అక్కడ ఇల్లు కట్టుకోవడం అంటే ఆ నిర్మాణాన్ని పునాది రాయేయడం, ప్రతి 3 నెలలకు ఒకసారి 3 రోజులు కుప్పం రావడం, అండ్ ఈసారి కుప్పం బాధ్యతలు పూర్తిగా వాళ్ళ భార్య గారికి అప్పచెప్పడం. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అలర్ట్ అయ్యారు, విజయం అంత ఈజీ కాదు అని. అండ్ కుప్పం బాధ్యతలు చూసినటువంటి మొదటి నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పదే పదే చంద్రబాబును ఓడిస్తాము అని చెప్పి చెబుతూ వస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా కుప్పానికి సంబంధించి ఒక ప్రత్యేక నివేదికను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందించారు. ఆ సమాచారం అయితే ఉంది. మండలాల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా ఎడ్జ్ ఉంది అని, పోలైన ఓట్లలో వైసీపీకి చాలా పాజిటివ్ ఓట్ బ్యాంక్ ఉంది అని, కుప్పం టౌన్ ఏదైతే ఉంటుందో టౌనే ఒక కీ ఫ్యాక్టర్గా ఉండబోతుంది గెలుపోవటం వల్ల నిర్ణయించడం అని, సో కుప్పం టౌన్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం చూపిస్తుంది అని, కుప్పంలో వైసీపీ గెలవబోతుంది అనే విధంగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నివేదిక ఇచ్చినట్లుగా అయితే మనకు సమాచారం ఉంది. ప్రత్యేకంగా కుప్పానికి సంబంధించి మండలాల వారీగా గనక ఓట్ల నివేదికలు ఇచ్చి ఎక్కడ మనకు ఎంత, ఎక్కడ టీడీపీకి ఎంత, మనకు పై చేయి ఉంది, కుప్పం టౌన్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్, అక్కడ కూడా వైసీపీకి ఎడ్జ్ ఉంది అనే విధంగా నివేదికలు ఇచ్చారట. సరే, బయటకు ఎవరెంత ధీమాగా ఉన్నా లోపల మాత్రం ఫలితాలు ఎలా ఉంటాయి అనే ఆ ఆందోళన, ఆ భయం అయితే అన్ని పార్టీల నాయకుల్లోనూ ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక కుప్పంలో గెలిస్తే వరుసగా ఏడోసారి అక్కడ నుండి 89, 94, 95, 2004, 2009, 2014, సారీ ఎనిమిదోసారి వరుసగా అక్కడ నుంచి ఎమ్మెల్యే అవుతారు. ఓడిపోతే అది ఒక చరిత్ర, చంద్రబాబు గారి రాజకీయ జీవితంలోనే అది ఒక చరిత్రగా మిగిలిపోతుంది.